ఈరోజు దేవుని వాక్య ధ్యానము నిమిత్తమై మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం పన్నెండవ వచన భాగాన్ని మనం చదువుకుని, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును, అంతము వరకు సహించిన వాడే రక్షింపబడును. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని పరిశుద్ధ సన్నిధానంలో చేరినటువంటి మనందరము కూడా నేర్చుకోబోతున్నటువంటి అంశం ఏంటంటే ఆఖరి గడియలు. యేసు ప్రభు వచ్చేదానికి ముందు ఆఖరి గడియలు, రాకడకు ముందు దాని నిర్వచనం. మనం ఈ గడియల్ని సిద్ధపాటు గడియలు అని కూడా అనొచ్చు, లేదా దిద్దుబాటు గడియ అని కూడా అనొచ్చు. జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకుని జరగబోయేది ఏంటో ఆలోచన చేసి మన జీవితాలను మనం చక్కదిద్దుకుని సన్మార్గంలో నడవలసినటువంటి దిద్దుబాటు గడియ అని కూడా మనము చెప్పచ్చు. మత్తయి సువార్తలో ఇక్కడ రాయబడింది ఏంటంటే, అక్రమము విస్తరించుట చేత అనేకులలో ప్రేమ చల్లారును అనే మాట రాయబడింది. అక్రమం విస్తరిస్తుంది నేటి కాలంలో. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అక్రమము భార్యాభర్తల మధ్య, కొన్ని కంపెనీల నిర్మాణ విషయంలో, కొన్ని గృహాల నిర్మాణ విషయంలో చూడండి, పేపర్లో వేస్తాడు కదా ఒక్కొక్కసారి, అక్రమ మట్టి రవాణా అని, అక్రమ మట్టి తవ్వకాలని, అక్రమ కట్టడలని. యేసు ప్రభు భూమి మీదకి రెండవ రాకడలో వచ్చేదానికి ముందు జరుగుతూ ఉన్నటువంటి, జరగబోయేటువంటివి ఏంటంటే ప్రేమ చల్లారిపోద్ది. మొదటి మాట ఏంటి చెప్పండి? నోరు తెరిచి చెప్పండి, స్వరం ఎత్తి చెప్పండి. ప్రేమ చల్లారిపోద్ది, ప్రేమ ఉండదు. లోతు దినములలో జరిగినట్టు జరుగుతుంది అంటాడు. లోతు దినముల్లో ఏం జరిగింది?
అగ్ని ఆకాశం నుండి వచ్చి పట్ సొదొమ పట్టణాన్ని నాశనం చేసింది. నోవాహు దినములలో జరిగినట్టు జరుగుతుంది అంటాడు. నోవాహు దినములలో ఏం జరిగింది? జలప్రలయం చేత మనుషులందరూ చనిపోయారు. అక్రమము ఎక్కడైతే విస్తరిస్తుందో అక్కడ దేవుని ఉగ్రత, దేవుని శిక్ష ఉంటుంది. యెహెజ్కేలు గ్రంథంలో పద్దెనిమిదవ అధ్యాయంలో ముప్పై వచనం నుండి మనం చదివితే అక్కడ రాయబడినటువంటి మాటలు ఏమని రాయబడ్డాయి అంటే, కాబట్టి ఇశ్రాయేలీలారా, ఎవరి ప్రవర్తనను బట్టి వానికి శిక్ష విధింతును. మనస్సు త్రిప్పుకొని మీ అక్రమములు మీకు శిక్షా కారణం కాకుండా విడిచిపెట్టుడి. మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. ఇశ్రాయేలీలారా, మీరెందుకు మరణము నొందుదురు? ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. మరణము నొందువాడు మరణము నొందుటను బట్టి నేను సంతోషించువాడును కాదు. కావున మీరు మనస్సు త్రిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. హల్లెలూయా. అక్రమ సంబంధాల వలన, అక్రమ జీవితాల వలన, అక్రమంగా బ్రతుకుతున్న బ్రతుకు వలన నేరాలు, ఎన్నో ఘోరాలు. తల్లి బిడ్డ మధ్య ప్రేమ చల్లారిపోద్ది, అన్నదమ్ముల మధ్య ప్రేమ చల్లారిపోద్ది, విశ్వాసులు కాపరి మధ్య ప్రేమ చల్లారిపోద్ది, విశ్వాసులు దేవుని మధ్య ప్రేమ చల్లారిపోద్ది. కారణం ప్రకటన గ్రంథం రెండు ఐదులో ఉంటుంది, మొదట క్రియలు మర్చిపోయారు. మొదట క్రియలు జ్ఞాపకం చేసుకోండి, మొదటి ప్రేమ జ్ఞాపకం చేసుకోండి. ప్రేమ చల్లారిపోతుంది నేటి దినాల్లో. సంవత్సరం కాపురం చేస్తున్నారు, ముందున్నటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు. బాగుంటుందనే నేను పెళ్లి చేసుకున్నాను, కానీ అప్పుడున్నది ఇప్పుడు లేదు, అందుకు విడిపోతున్నాం. చాలా సింపుల్గా చెప్తున్నారు.
కుటుంబాలలో అక్రమం, సమాజంలో అక్రమం, ప్రేమ లేదు. విశ్వాసులు దేవుని మధ్య ప్రేమ లేదు. ఎందుకంటే భూమి మీద అక్రమం చోటు చేసుకుంది. అప్పుడు ప్రేమ ఎక్కడ ఉంటుంది? భర్త మీద భార్య, భార్య మీద భర్త, ప్రేమ ఉండదు. ఎందుకు ఉండదు? జీవితమే అధోగతిలాగా అయిపోతుంది. ప్రేమ ఎక్కడ వస్తుంది? కొంతమంది భర్తలు బయట ఉంటేనే బాగుంటుంది, ఇంటికి వెళ్తే గొడవ అంటారు. రకరకాల కుటుంబాలు, రకరకాల సమస్యలు, రకరకాల ఇబ్బందులు. అయితే బైబిల్ చెబుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఆఖరి గడియలు, ఆఖరి గడియలు అంటే యేసు ప్రభు భూమి మీదకి రెండవ రాకడలో మధ్యాకాశానికి భూమి మీదకి దిగి వస్తున్న వేళ జరుగుతున్న సందర్భాలు ఏంటి? అక్రమం విస్తరించి ప్రేమ చల్లారిపోద్దని ప్రభు సెలవిచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది అవునన్నా కాదన్నా జరుగుతుంది, జరగాలి, అది వాక్యం. కానీ దేవుని నమ్మిన ప్రజలుగా, విశ్వసించిన ప్రజలుగా, రక్షణ పొందిన బిడలముగా, సంఘానికి వస్తున్న బిడలుగా, ఆరాధనలో పాలు పొంది వాక్యమును అంగీకరిస్తున్న నీవు అక్రమంగా వెళ్ళకూడదు. అక్రమంగా డబ్బు సంపాదించకూడదు. అక్రమ సంబంధాలు పెట్టుకోకూడదు. ఏది అక్రమం అని బైబిల్ చెబుతుందో ఆ అక్రమమైన జీవితాలు విడిచిపెడితే ఇదిగో ప్రేమ విస్తరిస్తుంది కానీ చల్లారదు. దేవుని బిడ్డలారా, మొదటి మాట, అక్రమము వలనే ప్రేమ లేదు. గుర్తుపెట్టుకోండి, రాసుకోండి. ఎందుకు ప్రేమ లేదో తెలుసా? ఎందుకు ప్రేమించట్లేదో తెలుసా? అక్రమం దేశంలో, రాష్ట్రాల్లో, జిల్లాల్లో, గ్రామాల్లో, మనుషుల మధ్య, ఆ మనుషులు ఈ మనుషులని కాదు, మనుషుడని పిలువబడుతున్న ఏ వ్యక్తి అయినా ప్రతి ఒక్కరిలో కూడా అక్రమమే పరిపాలన చేస్తోంది కనుక ప్రేమ లేదు. ఇక్కడ రాయబడుతున్నటువంటి మాటలు అవే. యెహెజ్కేలు గ్రంథములో ఆయన అంటాడు, అక్రమము చేసి మీరు ఎందుకు మరణిస్తారు ఇశ్రాయేలీయులారా?
మరణించడం నాకు ఇష్టం కాదు, మీరు బ్రతకాలి, మీరు బ్రతకాలి, మీరు శిక్ష అనుభవించకూడదు. అందుకొరకు అక్రమము చేయొద్దు, ఎందుకు చేస్తున్నారు అని అంటాడు. మీరు అలా ఉండడం నాకు ఇష్టం లేదంటాడు దేవుడు. Praise the Lord. రెండవ మాట ఇరవై నాలుగు మత్తయి సువార్త నాలుగు నాలుగో వచనం, ఇరవై నాలుగు నాలుగు. యేసు వారితో ఇట్లా నేను, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురును మోసం చేస్తారు. Praise the Lord, హల్లెలూయా. చేతులు పైకి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. అనేకులు నా పేరట వస్తారు, నేనే క్రీస్తుని అంటారు. ఎవడును మిమ్మును మోసపుచ్చకుండా మోసపరచకుండా చూచుకొనుడి. ఆఖరి గడియలలో యేసయ్య వచ్చే ముందు మోసం జరుగుతుందట. ఏం జరుగుతుంది? భూమి మీద ఏం జరుగుతుంది? గట్టిగా స్వరం ఎత్తి చెప్పండి అమ్మా. భూమి మీద మోసం జరుగుతుంది. యేసు ప్రభు వచ్చేదానికి ముందు, రెండో రాకడలో వచ్చేదానికి ముందు భూమి మీద మోసం జరుగుతుందట. Praise the Lord, హల్లెలూయా. భర్త, నా భార్య మోసం చేసిందండి నన్ను. భార్య, నా భర్త మోసం చేశారండి నన్ను. బిడ్డలు, తల్లిదండ్రులు నన్ను మోసం చేశారండి. తల్లిదండ్రులు నా బిడ్డలు నన్ను రోడ్డు మీద గెంటేశారండి, మోసం చేశారండి. సంఘంలో, సమాజంలో మోసం, మోసపోతాం, మోసం చేస్తారు. జ్ఞానవంతులైన, నేను చాలా తెలివైన అనుకున్నానండి, ఈ విషయంలో చాలా మోసపోయానండి అంటారు. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసు ప్రభు రెండో రాకడలో ఆయన భూమి మీదకి దిగి వస్తున్న వేళ అందరూ మోసపోతున్నారు, ఎవరికి న్యాయం జరగట్లేదు. స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. మూడో మాట ఏంటో తెలుసా అండి? తొమ్మిదో వచనం చదవండి, ఇరవై నాలుగు తొమ్మిది. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత. అది ఎక్కడ చూచినా దాడులే. క్రీస్తును ప్రకటించకూడదని, చర్చులు కట్టకూడదని, బాప్తీసాలు ఇవ్వకూడదని, ప్రార్థనలు చేయకూడదని. మీకు తెలుసా, అసలు ప్రారంభంలో శ్రమలతోనే ప్రారంభించబడింది సంఘం. ఆదిమ సంఘం శ్రమలతో, శ్రమలలో కట్టబడిన సంఘం. ఎన్ని శ్రమలు వచ్చినా సంఘము సంఘమే. సంఘమును ఎవ్వరూ టచ్ చేయలేరు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. క్రైస్తవులపై శ్రమలు ఎంత స్వార్థం అంటే, ఒక ఏదైనా టెంపుల్ కట్టాలనుకోండి, కాలవార నాలుగు స్తంభాలు పైకి లేపేసి అక్కడ వచ్చిన టెంపుల్ నిర్మాణం చేసేస్తారు. ఒక చర్చి నిర్మాణించాల నిర్మాణం చేయాలంటే కాలవారు నాలుగు స్తంభాలు పెట్టడానికి ఉండదు. టెంపుల్స్ ఉంటాయి కాలవారు. ఎవరైనా ఆపారా? హల్లెలూయా. ఆపరు. కారణం ఏంటో తెలుసా? ఇది హిందూ దేశం, హిందువులకే ప్రాధాన్యత ఉంది, క్రైస్తవులకి లేదు. చెప్పడానికి ఏం చెప్తారో తెలుసా? మనకు స్వాతంత్రం వచ్చింది, మనకు మత స్వాతంత్రం కూడా ఉంది, మనం నచ్చిన దేవుణ్ణి మనం ఆరాధించుకోవచ్చు, అలా చెప్తారు. చెప్పడం నాయకులు కూడా వస్తారు మన దగ్గరికి. ఈ సీజన్ ఇప్పుడు ఇప్పుడే వస్తారు అందరూ, మళ్ళీ ఎవరు కనపడరు మన దగ్గరికి. ప్రార్థన చేయమంటే అవి ఇచ్చేస్తానండి, ఇవి ఇచ్చేస్తానండి, ఏం చేయరు. బరియల్ గ్రౌండ్ అడుగుతున్నాం, ఇవ్వట్లేదు. క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ అడుగుతున్నాం, ఇవ్వట్లేదు. పైగా చర్చి కాలిపోయింది అయ్యా, కాల్ చేశారయ్యా, ఎవరు కాల్ చేశారో చూడండి అంటే పోలీస్ కేసు ఎలా మూసేస్తున్నారు తెలుసా? ఎవరో తాగుబోతులు వచ్చి సిగరెట్ కాల్చుకుని అక్కడ పాడేసి వెళ్ళిపోరు, ఆ చర్చి కాలిపోయింది. ఎలా క్లోజ్ అవుతుంది కేసు? పట్టించుకునే నాదుడు ఉన్నాడా? సువార్త ప్రకటించడానికి లేదు, ఆపేస్తారు. పర్మిషన్ ఉందా? ఆపేస్తారు. మీరు మా ఊరు రావాల్సిన పని ఏంటి? ఆపేస్తారు.
తొమ్మిది రోజులు, పది రోజులు, అంతకంటే ఎక్కువ గృహాల్లోకి పెట్టేస్తారు బాక్సులు. ఆపుతారా? ఆపేయమని బాక్సులు ఆపేయండి అని ఆపుతారా? ఆపరు. చర్చి దగ్గర ఒక గంటన్నర ప్రార్థన జరిగితే సౌండ్ తగ్గించమని కబుర్లు వచ్చేస్తాయి. తగ్గించకపోతే కలెక్టర్ల దగ్గర నుంచి వచ్చేస్తాయి, ప్రెసిడెంట్ల దగ్గర నుంచి వచ్చేస్తాయి ఫోన్లు. గుళ్ళ దగ్గర ఏదైనా ప్రోగ్రాలు జరిగితే మెయిన్ రోడ్లు ఆపేస్తారు. మెయిన్ రోడ్లు, మెయిన్ రోడ్లు, సైడ్ రోడ్లు కాదు, మెయిన్ రోడ్లు ఆపేస్తారు. సభలు పెట్టుకోవాలంటే, ఒక్కరోజు క్రిస్టియన్ మీటింగ్ పెట్టాలంటే అదే నడుస్తుంది భారతదేశంలో. ఇది హిందూ దేశం కాబట్టి, హిందువులే ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళదే పెత్తనం అన్నట్టు అయ్యింది. క్రైస్తవులు చాలా తక్కువ, చాలా తక్కువ. వన్ పాయింట్ టూ త్రీ ఉన్నారు, చాలా తక్కువ. దేవుని బిడ్డలారా, క్రైస్తవులు చాలా తక్కువ ఉన్నారు. అడిగేవాళ్ళు ఉన్నారా? అడుగుదామంటే బలమేది? బలమేది? మణిపూర్ కోసం అడుగుదామంటే ఎంతమంది వచ్చారు మీరు? బలం లేదు. క్రైస్తవుల మీదకే శ్రమలు ఎప్పుడు? యేసు ప్రభు వచ్చేటప్పుడు, వచ్చేదానికి ముందు. అయినా సంఘాలు కట్టబడుతూనే ఉంటాయి. సంఘాలాగో ఏదో మూల, ఏదో నగరం, ఏదో పట్టణం మందిరాలు కట్టబడుతూనే ఉంటాయి. ప్రభు కొరకు ప్రభు సువార్త నడుస్తూనే ఉంటాయి. నాలుగో మాట, దానియేలు గ్రంథం పన్నెండు నాలుగు. దానియేలు పుస్తకం పన్నెండు నాలుగు అక్కడ ఉంటుంది, తెలివి అధికమగును. యేసు ప్రభు వచ్చేదానికి ముందటండి ఈ అంచె దినాల్లో ప్రజలలో తెలివి అధికమవుతుందంట. ఏంటి చెప్పాలి? తెలివి, తెలివి అధికమవుతుందట. ప్రపంచ దేశాలన్నీ టెక్నాలజీ పెరిగిపోయింది ఇప్పుడు. స్తోత్రం, హల్లెలూయా. మంచి చెడు, అధికమైన తెలివితేటలు, అన్నీ పెరిగిపోతాయి. రోబో టెక్నాలజీ వచ్చింది, రోబోయే అన్ని పనులు చేసేస్తుంది అని చెప్తున్నారు. ఏమండి, ఇంకా మనుషుల్లో తెలివి ఏంటంటే ఇంకా బయటకు వదలలేదు, కానీ మిషన్ల ద్వారా మనుషులను పుట్టించడం చూసారా మీరు? చూడలేదు ఇంకా? ఆ వార్త మీ దగ్గరికి రాలేదా? అయ్యయ్యో, మిషన్ల ద్వారా మనుషులు పుట్టించే ప్రక్రియ ఒకటి స్టార్ట్ అయ్యింది. ఆ మిషన్ ద్వారా పిల్లలు పుట్టిన తర్వాత సమాజంలోకి వాళ్ళు విడిచిపెడితే వాళ్ళు ఎలా ఉంటారు, మనలాంటి మనుషులకి ఏదైనా హాని కలుగుతుందా లేదా, బాగానే ఉంటారా, మనలాగే ఉంటారా, మార్పులు ఉంటాయా, దేశానికి ఏదైనా నష్టం వస్తుందా, ఇవన్నీ జరుగుతున్నాయి. అన్నీ పక్కాగా ఉండి పర్వాలేదు మనం ఎలా బ్రతుకుతున్నామో ఆ మిషన్ ద్వారా పుట్టిన పిల్లలు కూడా అలాగే బ్రతుకుతారు అనుకుంటే ఇక్కడ నుండి మిషన్ల ద్వారానే పిల్లలు పుడతారు. మీకు ఆ వీడియో లేకపోతే నేను పంపిస్తాను చూడండి. ద్వారా పిల్లలు పుట్టించడం. యేసు ప్రభు రాకడొచ్చేదానికి ముందు ప్రజలకు తెలివి ఎక్కువైపోద్ది అన్నాడు దావి దానియేలు దానియేలు పుస్తకంలో. ఏమైపోద్ది అంటే తెలివి, రోబో టెక్నాలజీ. వాస్తవమే కదా, నమ్మాలి కదా. ఊడు పూడ్చేదానికి మిషన్ ఉంది, కోత కొయ్యటానికి మిషన్ ఉంది. ఇదివరకు కొబ్బరి చెట్లు కొట్టాలంటే నలుగురు చుట్టూ మూగి నాలుగు పక్కల కొబ్బ గొడ్డలతో నరికితేనే కానీ అయ్యే అవలేని పని ఇప్పుడు సన్నగా ఒక రంపం మోటార్ ఉంటుంది, పెట్రోల్ వేసుకుంటున్నారు, అంతా అక్కడ పెడుతున్నారు, అయిపోతుంది చెట్టు. స్తోత్రం, హల్లెలూయా. తెలివి. యేసు ప్రభు వచ్చేదానికి ముందు టెక్నాలజీ పెరిగిపోద్ది. అది ఎందుకో తెలుసా? యేసయ్య రాకడకు సూచన. ఆమేన్. వర్షం వచ్చేటప్పుడు కొన్ని ఆనవాళ్ళు మనకు వస్తాయి. ఏంటా ఆనవాళ్ళు? మబ్బు, ఉరుము, మెరుపులు, ఇంకా గాలి, నెమ్మదిగా చినుకులు, చినుకు చినుకు పెద్ద వాన. అంత వర్షం రావడానికి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది?
మబ్బులతో స్టార్ట్ అవుతుంది, ఉరుములతో స్టార్ట్ అవుతుంది, మెరుపులు, గాలి, అప్పుడు వర్షం. యేసు ప్రభు రాకడకు ముందు అక్రమము చేత ప్రేమ చల్లారిపోద్ది, మోసగించబడతాం, మనందరిపై హింస జరుగుతుంది, ప్రజలందరికీ తెలివితేటలు ఎక్కువైపోతాయి. ఐదు ఇరవై నాలుగు ఎనిమిది, మత్తయి సువార్త ఇరవై నాలుగు ఎనిమిది. అక్కడక్కడ కరువులు, భూకంపములు కలుగును. ఆ హల్లెలూయా. యుద్ధాలు, కరువులు, భూకంపాలు, తెగుళ్ళు, ఎటు చూచినా యుద్ధ సమాచారాలే. యుద్ధాలు జరుగుతాయి, యుద్ధ సమాచారాలు వినబడతాయి. సోదరా, మన చెవులు ఏమింటాయి చెప్పండి? అంచె దినాల్లో మొన్న ఇజ్రాయెల్ దేశానికి ఇంకొక ఇంకొక దేశానికి ఏం జరిగింది? యుద్ధం జరిగింది. ఉక్రెయినా. ఏం వినబడింది మనకి? యుద్ధం జరుగుతుంది అని వినబడింది. మణిపూర్లో ఏం జరిగింది అని విన్నాం మనం. రెండు కులాల మధ్య గొడవ మతానికి పట్టుకొచ్చేశారు. అది ఎవరి మధ్య గొడవ? అది రెండు తెగళ్ళ మధ్య జరిగిన గొడవ, పోరు మతాలకు అంటుకుని చచ్చిపోయారు. తలకాయలు తలకాయలు లేపేశారు. మనకేం వినబడింది? యుద్ధ సమాచారాలు వినబడ్డాయి. హింస కాండ జరిగింది అని మనకు వినబడ్డాయి. అదేంటో తెలుసా? యేసు ప్రభు వస్తా ఉన్నాడు, ఆ రాకడ సిద్ధంగా ఉంది అని చెప్పడానికి సూచనయే ఈ శ్రమల గురించి వినడం, యుద్ధాల గురించి వినడం. Praise the lord. మరణకరమైన తెగులు కరోనా అనుభవించాం. ఫస్ట్ విన్నాం, తర్వాత అనుభవించాం. స్తోత్రం. బ్లాక్ ఫంగస్, వైట్ ఫంగస్ విన్నారా ఎప్పుడైనా? భయంకరమైన రోగాలు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తుఫానులు, భూకంపాలు, జనాలు నష్టపోవడం, మరణ మృదంగం వినబడుతోంది.
నిన్న భయంకరమైనటువంటి సమాచారాలు మన చెవులకు వస్తున్నాయి. కారణం ఏంటో తెలుసా? యేసు ప్రభు రాకడ అతి సమీపములో ఉంది. ఇవే జరుగుతాయి. మరణకాండ జరుగుతుంది, శ్రమలు, యుద్ధాలు, మరణ మృదంగం మ్రోగుతా ఉంటది మన చెవుల్లో. ఎంత భయంకరమైన పరిస్థితులు చూడండి. దేవునికి స్తోత్రం కలుగును. ఒకటో రెండో చెప్తున్నాం, టైం లేక. కొన్ని వందలు వచ్చేస్తున్నాయి వీడియోలు ఫేస్బుక్లో, యూట్యూబ్లో, టీవీల్లో, ఛానల్స్ అన్నీ దంచి కొడుతున్నాయి. కుటుంబాలు ఏమండి, ఆ ఊర్లోనే ఉండే కుటుంబాలు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాయి? టీవీ స్టేజీల మీద, టీవీ వేదికల మీదకి వెళ్తున్నాయి. మరణ మృదంగాలు వినబడుతున్నాయి. యేసు ప్రభు రాకడకు సమీపంగా ఉందని అవి మనకు చెబుతా ఉన్నాయి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సార్వత్రిక సంఘానికి ఒక హెచ్చరిక. సమాజంలో, సంఘంలో భ్రష్టత్వం ఎక్కువైపోతుందంట. ఆత్మీయముగాను ఆత్మానుసారంగాను ప్రారంభించబడిన మనం శరీరానుసారంగా మన జీవితాలు ముగించుకుంటున్నామంట. ఎలా ప్రారంభిస్తున్నాం? ఆత్మీయంగా ప్రారంభిస్తున్నాం. మన ఆత్మీయ జీవితం ఎక్కడ స్టార్ట్ అవుతుంది? పరిశుద్ధుడైనటువంటి దేవుడు మనల్ని దర్శించిన తర్వాత, రక్షణలోకి వచ్చిన తర్వాత శ్రేష్టమైన వారిగా మనము ప్రారంభిస్తున్న లైఫ్ జీవి చివరికి వచ్చేసరికి ఏం జరుగుతుంది చెప్పాలి? శరీరానుసారమైన బ్రతుకుగా ముగించబడుతుంది. ఆమేన్. ఆత్మీయ స్థితి లేదు, భక్తి లేదు, ప్రార్థన లేదు, సహవాస కూడిక లేదు, సంఘానికి రారు. ఎలా ఉన్నారు తెలుసా? దేవునికి దూరం అయిపోయి మాకు అక్కర్లేదులే అన్నట్టుగా ఉంది. స్తోత్రం కలుగునుగా. సమాధానం లేదు, శాంతి లేదు, దయాలత్వం లేదు, శాంతి సాత్వికం లేదు, మంచితనం లేదు. ఏం చేయాలి? దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మనం అంతానికి దగ్గరున్నాం. ఎక్కడున్నాం? అంతానికి దగ్గరున్నాం. దేవుని యేసయ్య రాకడకు దగ్గరగా ఉన్నాం. ఆ రాకడ సమీపంలో ఇగో ఇవన్నీ జరుగుతాయి, జరుగుతున్నాయి, జరుగుతాయి కాదు, జరుగుతున్నాయి. అక్రమం ఉన్న చోట ప్రేమ లేకుండా పోయింది, మోసం జరుగుతుంది. ఇంకేం చెప్పాను? శ్రమలో క్రైస్తవుల మీద, ఇంకా తెలివి, అధికమైన తెలివి, ఇంకా యుద్ధాలు జరుగుతాయి, మన చెవిలో పడతాయి ఈ కబుర్లు, వార్తలు. తర్వాత స్థితిలోకి రావాలి, భక్తులోకి రావాలి, విశ్వాసంలోకి రావాలి.
ఈ అంచె దినాల్లో వీటిని అధిగమించి ప్రభు రాకడ కొరకు మనం ఆయత్తపరచబడదాం. దేవుడి మాటలు దీవించును గాక. అందరూ మోకరించండి.